అయ్యగారు చెప్పండి, ఈ మట్టి వినాయకుడు అంటే అరవై ఒక్క అడుగులు వినాయకుడిని పెట్టడానికి కారణం ఏంటి? దీన్ని పూజించడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ స్వామివారిని ప్రత్యేకంగా మనం మట్టితోనే మట్టితోనే తయారు చేసి పూజించాలని శాస్త్రంలో ఉంది. ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఇవన్నీ కూడా పర్యావరణానికి హిత మేలు చే కీడు చేస్తాయి. మట్టితో చేయడం వల్ల ఏంటంటే ఈ జలాల్లో కలిపితే, పారే జలాల్లో కలిపితే ఇది ఆ ఆ నీరంతా కూడా సారవంతమయ్యి పంట పొలాలకి వాటికి మంచి సారవంతం ఇది వచ్చేసేసి బలం వస్తుందన్న ఉద్దేశంతో మట్టితో చేసే పూజించమన్నారు. కాబట్టి ఈ సంవత్సరం మనంత కుర్రాళ్ళంతా కూడా మట్టితోనే స్వామివారిని చేయించాలనే ఉద్దేశంతో ఇక్కడే నిమజ్జనం చేయాలి అనే భావంతో మంచి ఉద్దేశంతో ఈ స్వామివారిని తయారు చేశారండి. ఈ రోజు కనుక గణపతి స్వామిని పూజించి ఆయన కోరుకుంటే ఇవాళ ఏ కోరికైనా తీరుతుంది. అట్లానే ఇవాళ చవితిని చంద్రుని కనుక చూస్తే చంద్రుడు ఆ దోషం వస్తుంది. ఆ దోషం రాకుండా గణపతి స్వామిని పూజించి అక్షంత శిరస్సును ధరిస్తే ఆ దోషం కూడా పోతుందండి. జై గణేష్.
చెప్పండి, సత్యసాయి యూత్ ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా మీరు బొమ్మ పెడుతున్నారు. ఈ సంవత్సరం మట్టి గణపతిని అరవై ఒక్క అడుగులు గణపతిని పెడతానికి కారణం ఏంటి?
మన మన గుంటూరు జిల్లా నుంచి అందరూ ఒక హైదరాబాద్, ఖైరతాబాద్ అట్లా ఇట్లా వెళ్ళాలని కోరుకుంటున్నారు. కాకపోతే మన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళడం ఎందుకు, మన దగ్గర ఇక్కడ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మా సత్యసాయి యూత్ ఆధ్వర్యంలో, మన పెద్దలందరి ఆధ్వర్యంలో, మాకు సహకరించిన వారందరితోటి మేమందరం కలిసి మేమందరం మాట్లాడుకొని ఇలా పెట్టడం జరుగుతుంది. మాకు పెద్దవాళ్ళందరూ సహకరించారు, మాకు అన్న సహకరించాడు, మాకు హరి అన్నని మాతోటి కొంచెం మేము ఏది చేసినా కూడా ముందుంటాడు.
ఈ మట్టి గణపతిని తయారు చేయడానికి ఎన్ని రోజులు సమయం పట్టింది, ఎంత ఖర్చు అయింది?
పోయిన నెల ఐదో తారీఖు నుంచి స్టార్ట్ చేశారు. ఈ గణపతిని స్టార్ట్ చేయడానికి ఇప్పటికి ఈ రోజుకి అయింది. మొన్న వర్షాకాలం వల్ల కొంచెం ఇబ్బంది పడటం వల్ల మేము కొద్దిగా అటు ఇటుగా ఒక నాలుగు రోజుల్లో మళ్ళీ అందజేశారు. మాకు దీనికి బట్టి మొత్తం కలిపి ఒక సుమారు ఒక పది లక్షలు సుమారు అయిందండి. దీనికి కాను మొత్తం అదిగో ఇదిగాను ఒక పాతిక లక్షలు మొత్తం బడ్జెట్ అవుతుంది. కాకపోతే మేమందరం కలిసి తలా ఇంతని చెప్పేసి చేసేసుకొని మాకు సహకరించారు, కాలనీ వాళ్ళు సహకరించారు, ఊర్లో వాళ్ళందరూ సహకరించారు. మాకు కొంచెం పెద్దలందరూ కొంచెం భారీగా కొంచెం మాకు చేసిన వాళ్ళు బాగా ఉన్నారు. మేమందరినీ తలా ప్రజలందరూ వచ్చి మా మహాగణపతిని చూసి అందరూ తరించి సత్తెనపల్లి వచ్చేసి అందరూ మా మహాగణపతిని చూసి దర్శించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.